ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఐస్ క్రీమ్ చేసేద్దామా? ఇది వచ్చేసి నేరేడు పళ్ళతో చేసిన ఐస్ క్రీమ్ అండి. ఈ సీజన్లో నేరేడు పళ్ళు ఈజీగా దొరుకుతాయి కదా, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పల్ప్ మొత్తం తీసేసి వాటిని ఒక బౌల్లోకి తీసుకుని అందులో సరిపడా షుగర్ వేసుకోండి. షుగర్ మొత్తం కరిగే వరకు బాగా కలుపుతూ ఉండండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టి. పంచదార మొత్తం కరిగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు ఈ విధంగా తిప్పితే మనకి ఇలా ఫామ్ అవుతుందండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అందులో రెండు స్పూన్ల వరకు తీసి పక్కన పెట్టుకోండి. అందులోనే అరకప్పు వరకు పాలు, అరకప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. క్రీమ్ మీరు మీగడైనా వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు పాల పొడి వేసి వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. టెక్స్చర్ చూసారా, చాలా స్మూత్గా ఉంది కదా. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని అందులోని పల్ప్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన జామున్ ఐస్ క్రీమ్ రెడీ అండి. ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.